అనుమానాస్పద స్థితిలో అనుమానితులు, అపరిచితులు కాలనీల్లో సంచరిస్తే సమాచారం అందించి సహకరించాలని గోదావరిఖని పోలీసులు సూచించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బాపూజీ నగర్లో వన్ టౌన్ పోలీసులు నిర్బంధ తనిఖీలు చేపట్టారు. ప్రతి ఇంటిని తనిఖీ చేసి కుటుంబ సభ్యుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. సరైన ధృవపత్రాలు లేని ద్విచక్ర వాహనాలను సీజ్ చేసి స్టేషన్కు తరలించారు. యువత నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ప్రాణాలను కోల్పోతున్నారని, రోడ్డు భద్రతా ప్రమాణాలను పాటించి విధిగా హెల్మెట్ ధరించాలని సిఐ ఇంద్రసేనారెడ్డి కోరారు. మత్తు పదార్థాలకు బానిసగా మారి కుటుంబాలకు దూరం అవుతున్నారని, గంజాయి సేవించినా అమ్మినా నేరమని హెచ్చరించారు. పెరుగుతున్న టెక్నాలజీతో సైబర్ నేరాలు ఎక్కువయ్యాయని, సోషల్ మీడియాలో పర్సనల్ పోస్టింగ్లు పెట్టి మోసపోవద్దని అన్నారు. కాలనీల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుని నేరాలను నియంత్రించవచ్చన్నారు. రానున్న పండుగల సీజన్లో మతపరమైన విద్వేషాలకు పోకుండా శాంతియుతంగా నిర్వహించుకోవాలన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని, సమాజ హితం కోసం పోలీసులకు సమాచారం అందించి సహకరించాలని కోరారు.
తర్వాత ఈ షాపులలో పనిచేయడం కావచ్చు, ఇక్కడ నుంచి చాలామంది ఉన్నారు. వాళ్ళకు సంబంధించి వాళ్ళు ఏమైనా బయట నుంచి వచ్చి ఈడ కిరాయిలకు ఉంటారు కాబట్టి వాళ్ళకు సంబంధించి చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్న పబ్లిక్తోని మాట్లాడడం జరిగింది. వీళ్ళకు ముఖ్యంగా సైబర్ క్రైమ్ గురించి, తర్వాత క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, మహిళల పట్ల జరుగుతున్న నేరాల గురించి, అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి వివరించడం జరిగింది. ఈ ఎవరైతే కిరాయికి ఉంటున్నారో వారి యొక్క పూర్తి వివరాలను తీసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఈ ప్రాంత ప్రజలు పాల్గొనడం జరిగింది. వీళ్ళందరూ కూడా రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ఎటువంటి నేరాలు లేకుండా పోలీసుకు సహకరిస్తారని, అదేవిధంగా ఎవరైనా చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తే వారిని కూడా శిక్షించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తారు.